చూడండి ఈ రోజు కూడా మెసేజ్ అదే వచ్చింది ప్రొటెక్షన్ రాధాకృష్ణ ప్రొటెక్షన్ వచ్చింది చూసారా ఈ రోజు కూడా ఐఎమ్ సో హ్యాపీ నో వర్డ్స్ టు టెల్ నో వర్డ్స్ టు సే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రాధా అండ్ కృష్ణ సి రాధా అండ్ కృష్ణ ఐఆమ్ ప్రొటెక్టెడ్ ఐఎమ్ డివైన్లీ ప్రొటెక్టెడ్ ఇంకొక కార్డ్ చూద్దామా ఎంత షఫల్ చేసినా అదే కార్డ్ వస్తుంది ఐ ఆమ్ డివైన్లీ ప్రొటెక్టెడ్ ఐఎమ్ హైలీ ప్రొటెక్టెడ్ Next card is gravity. satisfaction simplicity gravity self control and purification of one's existence are the austerities of the mind to make the mind austere is to detach it from sense gratification it should be so trained that it can be always thinking of doing good for others. The best training for the mind is gravity in thought. One should be straightforward in all dealings and trenchy purify one's and dealings and there by purify one's existence, talkativeness can't be avoided by Gravity and silence. Last point Adhavindamiku. Talkativeness can be avoided by gravity and silence. Manaki simplicity, gravity, self control, satisfaction, purifications. మైండ్ ఒక కంట్రోల్ మన మైండ్ని మనము అదుపులో ఉంచుకుంటే అది ఎలా సాధ్యం అంటే సింప్లిసిటీతో సాధ్యం టు మేక్ ద మైండ్ ఇస్ టు ఇట్ ఫ్రమ్ సెన్స్ గ్రాటిఫికేషన్ సెన్స్ గ్రాటిఫికేషన్ అంటే ఏంటంటే మన మనకి పంచేంద్రియాలు ఉంటాయి కదా మన పంచేంద్రియాల నుండి మనం మనకి కోరికలు అనేవి డిజైర్స్ అనేవి ఎక్కువగా ఉంటుంటాయి సో సెన్స్ గ్రాటిఫికేషన్ కోసం ప్రతి ఒక్కళ్ళు ఆ ఆనందం కోసం ఆ రుచి ఆ స్పర్శ కోసం ఆ రుచి కోసం ఆ ఆనందం కోసం చూస్తూ ఉంటాం ప్రతిక్షణం సో మనం ఇప్పుడు కూడా మైండ్ని కంట్రోల్లో గ్రా ఉంచుకోవాలి అని చెప్పి ఈ మెసేజ్ మనకి సో ఐఎమ్ సో హ్యాపీ టుడే కి కృష్ణ గేవ్ ఆస్ టూ మెసేజెస్ ఫన్ ఈజ్ ఐఎమ్ హైలీ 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 ప్రొటెక్టెడ్ యూ ఆర్ హైలీ ప్రొటెక్టెడ్ థ్యాంక్ యూ గడ్ థ్యాంక్ యూ యూనివర్స్ థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్